Welcome to Telugu Vartha T V news. రామోజీరావు జీవితం నిరంతరం ప్రవాహమని, ఆయన జీవితం గురించి అందరూ తెలుసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నారు. తాను చూసిన రామోజీరావులో చాలా ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పారు. రామోజీరావు ప్రజల పక్షపాతి, ఎన్ని ఇబ్బందులు పెట్టినా జర్నలిస్టు విలువలను కాపాడారు అని పవన్ కళ్యాణ్ కొనియాడారు.
విజయవాడ శివారు కానూరులోని అనుమోలు గార్డెన్స్లో ఏర్పాటు చేసిన ఈ సంస్మరణ సభకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరి హాజరయ్యారు. రాజమౌళి, అశ్వనీ దత్, శ్యాంప్రసాద్ రెడ్డి, రాఘవేంద్రరావు, కీరవాణి, మురళీ మోహన్, సురేష్ బాబు, జయసుధ, బోయపాటి శ్రీనివాస్ తదితర సినీ ప్రముఖులు, పలువురు పాత్రికేయులు, రాజకీయ ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత రామోజీరావుకి నివాళులర్పించారు. ప్రజల కోసం ఏం చేయాలనే అంశాలపైనే రామోజీరావు ఆలోచించారని పవన్ కళ్యాణ్ అన్నారు. సినిమాలు చేసే సమయంలో రామోజీరావుతో తనకు ప్రత్యక్ష అనుబంధం లేదని, రెండు వేల ఎనిమిదిలో తాను నేరుగా ఒకసారి రామోజీరావును కలిసి మాట్లాడానని ఆయన గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో తనను లంచ్ మీటింగ్కు రామోజీరావు ఆహ్వానించారని తెలిపారు. దేశంలో, రాష్ట్రంలో పరిస్థితులు, పత్రికా రంగం గురించి మా మధ్య చర్చ జరిగింది. నువ్వేం చేస్తావో, ఏం నమ్ముతావో దాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరించి చేయి అని నాకు రామోజీరావు సూచించారని పవన్ కళ్యాణ్ తెలిపారు. ప్రజాస్వామ్యానికి పత్రికా స్వేచ్ఛ ఎంత అవసరమో ఈ దేశానికి రామోజీరావు చాటి చెప్పారని పవన్ కళ్యాణ్ కొనియాడారు. జనం తాలూకు అభిప్రాయాలే పేపర్లు ప్రతిబింబించేవని చెప్పారు. పేపర్ ఒక్కటే నడపడం చాలా కష్టసాధ్యం, కానీ విలువలతో ముందుకు సాగారు. అలాంటి వ్యక్తిపై ఎన్ని ఇబ్బందులు పెట్టారో అందరికీ తెలుసని పవన్ కళ్యాణ్ అన్నారు. ఎన్నికల ఫలితాలకు సమయం దగ్గర పడుతున్న వేళ రామోజీరావు ఆరోగ్యం క్షీణించిందని తెలిసింది. కూటమి విజయ వార్త విన్నారో లేదో అని ఆందోళన పడ్డాను. నేను వెంటనే శైలజ కిరణ్, విశ్వ విజయేశ్వరిని అడిగి తెలుసుకున్న. రామోజీరావు ఏపీలో కూటమి విజయాన్ని ఇరవై నాలుగు గంటలు సంపూర్ణంగా ఆస్వాదించారట. అది నాకు చాలా తృప్తి కలిగించింది. ఎందుకంటే ఆయన సుమారు దశాబ్దంన్నర పాటు నలిగి నలిగి ఉన్నారని పవన్ కళ్యాణ్ చెప్పారు. తన వ్యాపారాలపై దాడులు చేసిన, కుటుంబ సభ్యులను లక్ష్యంగా చేసుకున్న రామోజీరావు తట్టుకుని నిలబడ్డారని, జర్నలిస్టుగా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ముందుకు సాగారని పవన్ కళ్యాణ్ అన్నారు. సమాచార హక్కు చట్టం గురించి ఉద్యమకర్తగా పోరాడారని కొనియాడారు. ఆర్టీఐ ద్వారా ప్రభుత్వం ఏం చేసినా ప్రజలు తెలుసుకునే వెసులుబాటు కలిగిందని గుర్తు చేశారు. స్టూడియోలు కట్టినా, సినిమాలు చేసినా రామోజీరావు ఆదర్శ భావాలు పాటించారని చెప్పారు. ఇలా ధైర్యంగా నిలబడడానికి చాలా ధైర్యం కావాలని పేర్కొన్నారు. అలాంటి మహోన్నత వ్యక్తి విగ్రహం అమరావతి ప్రాంతంలో ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ కోరారు. ఎవరు ఏ స్థాయిలో ఉన్నా పత్రిక స్వేచ్ఛను కాపాడాలని పిలుపునిచ్చారు.